Hi viewers, welcome to R K property service. ఈరోజు మీకోసం అయితే ఒక మూడు ఎకరాల పద్దెనిమిది గుంటల వ్యవసాయ భూమి అయితే తీసుకురావడం జరిగింది. మనకి ఇది సీసీ రోడ్డు, ఇది వచ్చేసి విలేజ్ ఉంది, ఇది దారి. మనకి డబల్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక కిలోమీటర్ వస్తుంది సైట్ వరకు. కార్ వచ్చింది చూడండి, ఇది రోడ్. ఇది మనకి పాలకుర్తి నుంచి సూర్యాపేట వెళ్ళే డబల్ రోడ్ నుంచి ఇక్కడ వరకు కిలోమీటర్ వస్తుంది. మనకి ఇక్కడి నుంచి సైట్ స్టార్ట్ అవుతుందండి. చుట్టూ బౌండరీ వాల్స్ వేసి అవుతున్నాయి. మంచి బాక్స్ టైప్లో ఉంది సైటు. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్లో ఉంది. విలేజ్ పక్కన మనకి రోడ్డు కూడా దగ్గరలో ఉంది. ఇది మనకి తోట పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఒక లెవెల్గా ఉంది సైట్ అయితే, మంచి లెవెల్లో ఉంది. మండల్ టౌన్ నుంచి ఇక్కడ వరకు పది కిలోమీటర్ వస్తుంది. డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి అయితే ఒక ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది సైట్ వరకు. మనకి హైదరాబాద్ నుంచి అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది.
డబల్ రోడ్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు, సింగిల్ డాంబర్ రోడ్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు.
మనకి ఇందులో ఒక బోర్ వేసుకొని మామిడి తోటకైతే చాలా బాగా పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది భూమి. సాయిల్ పరంగా మంచి రెడ్ సాయిల్లో ఉంది, కొంచెం దుబ్బ టైప్ ఉంటుంది.
ఇట్లా
చుట్టూ బౌండరీ వాల్స్ ఉన్నాయి. ఇది మనకు రైతు చెప్తున్న ధర వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నాడు, నెగోషియబుల్లో ఉంటుంది.
నాలుగు మూలలు స్క్వేర్లో ఉన్నాయి, మొత్తం స్క్వేర్లో ఉంది. పాలకుర్తికి ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్కి నలభై కిలోమీటర్లు.
మంచి విలేజ్ పక్కనే ఉంది. గెస్ట్ హౌస్ వేసుకున్నా ఉండొచ్చు, ఇక్కడ ఒక రోజు స్టే చేసుకోవచ్చు.
రైతు బంధు పడుతుంది, రైతు బీమా పడుతుంది, కారు వస్తే కారు మాత్రం కారు వచ్చే యాక్సెస్ మాత్రం.
ఓకే అండి, పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం మా నెంబర్ పైన ఉంటుంది, పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, నేను మీ ఆర్కే ప్రాపర్టీస్.